మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరి మీతో కలిసి ప్రార్థన చేయటం ఎంతో ఆశీర్వాదకరంగా నాకైతే ఉన్నది. మంచిది, మనము వాక్యంలో వెళ్దాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధుడు అబ్రహాం ఇస్సాకు యాకోబుల గొప్ప దేవ, జీవం గల దేవ, జీవాధిపతి, నీకు వందనాలు. వాక్యంలో వెళ్తున్నా, మాతో మాట్లాడు, నాకు కనిపించు, అందరికీ కనిపించు, నా కళ్ళు ఓపెన్ చేయి. దిక్కుతోచని స్థితిలో నేనున్నాను, ఈ లోకంలో ఎలా జీవించాలో అర్థమవుతలేదు. మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరుచుకోమని ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మంచిది, దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మనం వాక్యం చూసుకుందాం. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము, మరి మనం 15 వచనం వరకు చదివాము. 15, 16, 17 మొత్తం కలిపి ఉంది. నేను ఇంగ్లీష్లో ఉంటుంది, నేను చదివి నేను తెలుగులో చెప్తాను. ఇంగ్లీష్లో మాత్రం 16 అధ్యాయం వేరు ఉంది, 17 అధ్యాయం కూడా ఉంది. నేను చదువుతాను, జస్ట్ వినండి. And said to the mountains and rocks, fall on us and hide us from the face of him that sitteth on the throne and from the wrath of the Lamb. చాలు. మనము అంతకుముందు చూసినాము వాక్యము. మరి చూస్తే చాలా ఘోరమైన పరిస్థితి, ప్రపంచమంతా నాశనం అవుతుంది, ఆకాశంలో నక్షత్రాలు పడిపోతున్నాయి, భూకంపం వస్తుంది, ప్రజలందరూ కూడా పారిపోతున్నారు. గొప్ప వాళ్ళు, ధనవంతులు, జ్ఞానవంతులు వాళ్ళందరూ కూడా పారిపోయినట్టు మనం చూస్తున్నాం. ఈ 16వ వచనంలో మనం చూస్తే దేవుని ప్రియమైన వాళ్ళరా, వాళ్ళు కొండల వైపు వెళ్ళి ఆ కొండలతో చెప్తున్నారంట. ఏమని చెప్తున్నారంటే, ఓ కొండలారా, ఓ బండలారా, మీరు మా మీద పడండి, మమ్మల్ని నాశనం చేయండి, మాకు భయం అవుతుంది, లేకపోతే మమ్మల్ని దాచి ఉంచండి. మరి సింహాసనం మీద కూర్చున్న వ్యక్తి గొర్రెపిల్ల యొక్క ఉగ్రత నుండి మమ్మల్ని కాపాడండి అని చెప్పి ఈ గొప్ప వాళ్ళు, ధనికులు, తర్వాత జ్ఞానవంతులు కొండలతో చెప్పుచున్నారంట. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. మనం చూస్తే దేవుని ప్రియమైన వాళ్ళ, న్యూస్లో కావచ్చు, న్యూస్ పేపర్లో కావచ్చు, మరి కష్టపడి ఎవరైనా డబ్బు సంపాదిస్తే వాళ్ళు గొప్పవాళ్ళు. చిన్న ప్రాబ్లమ్స్ నుంచి పెద్ద స్థాయిలో వస్తే వాళ్ళు గొప్పవాళ్ళు అని మనకి లోకంలో ఉన్న సామెత.
అయితే అసలైన రియల్ సామెత ఏంటంటే దేవుని నమ్మటమే గొప్ప విషయం. నేను పోయిన వారం ఒక 2-3 నెలల క్రితము మా పిల్లల స్కూల్కి వెళ్ళాను. అక్కడ ఒక అమ్మాయి వచ్చింది, బేబీ ఆని అని చెప్పి. ఆమె చిన్నప్పటి నుంచి సినిమా ఫీల్డ్లో ఉండి ఆమె డెవలప్మెంట్ అయింది. ఇప్పుడు ఆమె 23 years, centre of attraction, అందరు ఆమెనే చూస్తున్నారు, ఆమెనే పొగుడుతున్నారు. పెద్ద పెద్ద సార్లు వాళ్ళు వచ్చి ఆమెను చూపించి ఏమని చెప్తారు అంటే, చూడండి బేబీ ఆని గారు చిన్నప్పటి నుంచి చిన్న చిన్న రోల్స్ చేసుకుంటూ సీరియళ్ళు సినిమాలు చేసుకుంటూ చాలా ఉన్నతమైన స్థాయికి ఆమె ఎదిగింది. అలా మీరు కూడా మీ పిల్లల్ని సినిమా ఫీల్డ్లో వేయండి అని చెప్పి వాళ్ళు సందేశం ఇస్తున్నారు. హల్లెలూయా. సినిమా ఫీల్డ్లో వేయండి, వాళ్ళు కూడా బాగా డెవలప్మెంట్ అవుతారు, బాగా డబ్బు సంపాదిస్తారు. హల్లెలూయా. వాళ్ళకు అర్థమైంది, వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. సరే, ఇప్పుడు మనం వాళ్ళ మాటలు విని మనము మన పిల్లల్ని సినిమా ఫీల్డ్లో పెడితే వాళ్ళు ఏమైనా బాగవుతారా? సినిమా ఫీల్డ్లో ఉన్న వ్యక్తులను మనం ఒకసారి గమనిస్తే ఎవరి లైఫ్ కూడా బాగుండదు, సమాజానికి వ్యతిరేకంగా ఉంటుంది. శ్రీదేవిని తీసుకోండి, శ్రీ విద్యను తీసుకోండి, లేకపోతే ఇప్పుడు కనిపిస్తున్న హీరోయిన్స్ని ఎవరినైనా తీసుకోండి, ఒక్కరు జీవితం కూడా మంచిగా ఉండదు. అందరికి 2-3 పెళ్ళిళ్ళు అయి ఉంటాయి, ఎవరెవరు పిల్లలు ఎవరిదో ఉంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, వారు ముగ్గురిని పెళ్లి చేసుకున్నారు. ఫస్ట్ రేణు దేశాయ్ అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి కాకముందే ఆమెతోటి పిల్లలు కానీ, పిల్లకన్నా ఒక 1 year తర్వాత పెళ్లి చేసుకున్నారు. తర్వాత ఇంకొక ఆమె, ఇప్పుడేమో ఎవరో రష్యా ఆమెని పెళ్లి చేసుకుని ఉన్నాడు. ఇప్పుడు ఈ రేణు దేశాయ్ అనే ఆమె మహారాష్ట్ర, ఈమె భర్త పవన్ గారితో ఉండదు, పవన్ గారి పిల్లలు ఈయనతో ఉంటారు. మళ్ళీ ఒక రష్యా ఆమె ఈయనతో పాటు ఉంటుంది. హల్లెలూయా. అది సినిమా ఫీల్డ్లో ఉన్న ఎఫెక్ట్ అనమాట. ఎవరినైనా తీసుకోండి, వాళ్ళు ముందల మనకు మంచిగా కనిపిస్తారు, మంచి మంచి బట్టలు వేసుకుంటారు, మంచి మంచి సందేశాలు చెప్తారు. కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్ మనం కానీ చూస్తే చాలా భయంకరంగా ఉంటుంది. అసలు మనం అరే ఏంది వీళ్ళు ఇట్లున్నారా అనిపిస్తుంది. సినిమాలో చెప్పిన డైలాగు రియల్ లైఫ్లో కనబడదు. హల్లెలూయా. అయితే అలాంటి యాక్టర్స్ మనము యూట్యూబ్లో కానీ మనం ఫోన్లో చూస్తే వాళ్ళు ఏదో నీతి మాటలు చెప్తుంటే మస్తు అనిపిస్తుంది, అబ్బా ఏంది అని చెప్పి. కానీ రియల్ లైఫ్లో వాళ్ళు చూస్తే బైబిల్ని పక్కన పెట్టి బైబిల్తో వాళ్ళని పోల్చితే అస్సలు సరిపోరు అనమాట. అట్లా ఫిలిం యాక్టర్సే కాదు, ఎవరైనా కానీ. హల్లెలూయా. అయితే ఇక్కడ నేను చెప్పే అతి ప్రాముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఏ వ్యక్తి అయితే దేవునితో సహవాసం చేస్తారో, ఏ వ్యక్తి అయితే దేవుని కొరకు జీవించాలని చూస్తారో వాళ్ళే గొప్పవాళ్ళు. వాళ్ళు పరలోక రాజ్యానికి వెళ్ళే అర్హులు. ఇప్పుడు పిలువబడుతున్న గొప్ప గొప్ప వ్యక్తులు, ఫిలిం యాక్టర్సు, లేకపోతే గొప్ప గొప్ప సార్లు, వాళ్ళు ఒకరోజు ప్రభు దినం రోజు వాళ్ళు చాలా ఏడుస్తారు, చాలా బాధపడతారు. మాకు చచ్చిపోతే బాగుండని అనుకుంటారు, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరణం ఉండదు అనమాట. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. మీరు డబ్బు సంపాదించకపోయినా, మంచి పేరు సంపాదించకపోయినా, ఒకవేళ మంచి హెల్త్ లేకపోయినా ప్రభువులో ఉండటము ఉత్తమమైనది. ఎందుకు ప్రభువులో ఉండటం ఉత్తమమైనది అంటే, మనం ఈ భూమి మీద ఉన్నన్ని రోజులు మనకి శ్రమలు, శోధనలు, రోగాలు తప్పవు. అదే ప్రభువులో ఉండి మనం మరణిస్తే పరలోక రాజ్యం మనకి తప్పదు. ఖచ్చితంగా పరలోక రాజ్యం వెళ్తాం. హల్లెలూయా. దేవుడు తన రాజ్యంలో మనల్ని చేర్చుకునేటప్పుడు నువ్వు ఎంత డబ్బు ఉన్నది చూడడు, నువ్వు ఏ క్యాస్ట్లో పుట్టినవో చూడడు, దాని తర్వాత నువ్వు ఎంతమందిని రక్షించినవో చూడడు, నువ్వు ఎంత పేరు సంపాదించినవో చూడడు, నీ అందం చూడడు, ఏమి చూడడు. ఆయన నమ్మినావా లేదా చూస్తాడు. ఆయన వాక్య ప్రకారము మీరు జీవించినారా లేదా ఇది చూస్తాడు అనమాట. హల్లెలూయా. మనకి భూమి మీద న్యాయం జరగకపోవచ్చు, భూమి మీద మనకు అన్యాయమే జరగచ్చు, మనకు వ్యతిరేకంగా ఈ భూమి అంతా కూడా ఉండొచ్చు. కానీ పరలోక రాజ్యంలో మనకి న్యాయం జరుగుతుంది. ఎందుకు అనంటే ఈ భూమి మీద ఉన్నది దేవుని ఒక అసలైన రాజ్యం కాదు. దేవుని అసలు రాజ్యం ఇంకా రాలేదు. 1000 ఏళ్ళ పరిపాలన వస్తుంది. ఇప్పుడు సైతాన్ రాజ్యం ఈ భూమి మీద నడుస్తుంది. సైతాను ఎవరైతే వానికి హెల్ప్ చేస్తూ ఉంటారో, వానికి సపోర్ట్ చేస్తూ ఉంటారో వాడిని డెవలప్ చేస్తారు. కమల్ హాసన్ గారు ఉన్నారు. కమల్ హాసన్ గారు చాలామందిని పెళ్లిళ్ళు చేసుకున్నారు. బాగా డబ్బు ఉన్న వ్యక్తి, చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి. ఆయన ఆ రేంజ్కి ఎదగటానికి కారణం ఏంది అని అంటే, సైతాన్ యొక్క మాటలు విని దాని ప్రకారం నడిచాడు. ఆయన నీతి నిజాయితీతో ఉంటే అంత డబ్బులు వచ్చేటివి కాదు. ఇప్పుడు లోకంలో మీరు ఎవరినైనా చూడండి, వైఎస్ జగన్ గారిని తీసుకోండి, చంద్రబాబు నాయుడు గారిని తీసుకోండి, ఎవరినైనా తీసుకోండి, వీళ్ళందరూ కూడా లోకంలో ఉన్నట్టు వాళ్ళకు నచ్చినట్టు నడిచి అబద్ధాలు చెప్పి కొంతమందిని చంపి సైతాన్ ఏదైతే కోరుకుంటున్నాడో సైతాన్కి లోబడ్డారు వాళ్ళు. దానివల్ల వాళ్ళు డెవలప్మెంట్ అయ్యారు. ఈరోజు మన జీవితంలో వాళ్ళు గొప్ప వాళ్ళుగా కనబడుతున్నారు.
ధనికులుగా కనబడుతున్నారు, బాగా జ్ఞానం ఉన్న వాళ్ళుగా కనబడుతారు. కానీ ఎంత ధనం ఉన్నా, ఎంత ఘనత ఉన్నా, నీకెంత బలగం ఉన్నా, లేకపోతే నీ కాళ్ళ కింద ఒక రాష్ట్రమే ఉన్నా, ఒక దేశమే ఉన్నా, నువ్వు ఒక సర్వ సృష్టికర్తను నువ్వు నమ్మకపోతే, ఈ ప్రపంచాన్ని తయారు చేసిన దేవుని నువ్వు ఆశ్రయించకపోతే, ఆయన వాక్యాన్ని నువ్వు నెరవేర్చకపోతే ఒకరోజు నువ్వు పోవాల్సింది నరకానికి. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. అంటే నేను ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, దేవుని ప్రియమైన వార్లారా, ఇది మన రాజ్యం కాదు, ఇది మన దేశం కాదు, మనం పరదేశులుగా ఉన్నాము, మనం యాత్రికులం. ఒక టైం వచ్చినప్పుడు ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని, ఈ లోకాన్ని వదిలి మన సొంత దేశానికి వెళ్ళిపోతాం మనం. ఆ సొంత దేశానికి మనం వెళ్ళాలి అంటే ఇక్కడ భక్తి సాధన చేయాల, ఇక్కడ ప్రభువుని నమ్ముకోవాలా. అసలు లోకం ఎలా నడుస్తుంది, నేను ఎలా నడుస్తున్నాను, నాలో ఏదైనా లోకం ఉందా, మనల్ని మనం తర్ఫీదిచ్చుకుంటూ, మనల్ని మనం అర్థం చేసుకుంటూ మనం ముందుకు పోవాలి. హల్లెలూయా. అదే క్రైస్తవ జీవితము దేవుడు మనకి నేర్పిస్తున్నది. మీరు ఎక్కడైనా చూడండి, లోకంలో డబ్బులు ఉన్నోళ్ళని ఒక రకంగా చూస్తారు, డబ్బు లేని వారిని ఒక రకంగా చూస్తారు, జ్ఞానం ఉన్నవారిని ఒక రకంగా చూస్తారు, జ్ఞానం లేని వారిగా ఒక రకంగా చూస్తారు, అందం ఉన్న వారిని ఒక రకంగా చూస్తారు, అందం లేని వారుగా ఒక రకంగా చూస్తారు. క్యాస్ట్ పెద్ద క్యాస్ట్ ఉన్నవారిని ఒక రకంగా చూస్తారు, క్యాస్ట్ తక్కువ ఉన్నవారిని ఒక రకంగా చూస్తారు. హల్లెలూయా. దాన్ని ఎవరైనా మార్చచ్చా? ఎవరు మార్చలేరు. అయితే దేవుని దగ్గర క్యాస్ట్ పనిచేయదు, దేవుని దగ్గర డబ్బు పనిచేయదు, దేవుని దగ్గర మన హోదాలు పనిచేయదు, దేవుని దగ్గర మన దాన ధర్మాలు పనిచేయవు. చాలామంది అనుకుంటారు, నేను దాన ధర్మాలు చేస్తే పరలోకానికి వెళ్తా. వెళ్ళవు. నువ్వు ఎక్కడి నుంచో అప్పులు చేసినావు, ఎంతోమందో చంపినావు, నువ్వు డబ్బు సంపాదించినావు, ఆ డబ్బులు తెచ్చి దేవునికి ఇస్తే దేవుడు ఏమన్నా దాన్ని సంతోషపడతాడా? దేవునికి కావాల్సింది ఏంటంటే మన క్యారెక్టర్. ఇంకొక విధానం కూడా, ఇంకొక విషయం ఏంది అని అంటే, చాలామంది జనాలు మనుషుల్ని సాటిస్ఫై చేస్తారు కానీ దేవుణ్ణి సాటిస్ఫై చేయరు. ఎవరు చివరి వరకు నిలబడతారంటే దేవుడే నిలబడతాడు, మనుషులు నిలబడరు. మన తల్లిదండ్రులే కావచ్చు, బంధువులే కావచ్చు, మనల్ని ప్రేమించే వ్యక్తులే కావచ్చు, పిల్లలే కావచ్చు, వీళ్ళు మనకు కావాలి. కానీ వాళ్ళనే మనం సాటిస్ఫై చేస్తే మనం దేవుని రాజ్యానికి వెళ్ళలేము. దేవుని రాజ్యానికి వెళ్ళటానికి ఒక్కొక్కసారి మన బంధువులు, మన తల్లిదండ్రులు, మనల్ని ప్రేమించేవారు ఆటంకంగా మారతారు. హల్లెలూయా. అది మనము గుర్తుపట్టాలి. చాలామంది బైబిల్ని మోస్తారు, బైబిల్ని చదువుతారు, కానీ ఆ బైబిల్లో ఉన్న వాక్యము వారి జీవితంలో కనబడదు. దీని ప్రకారం మనం చూస్తే చాలామంది నరకానికి పోయే బ్యాచే అన్నమాట.
పరుగు పందెంలో చాలామంది పరిగెత్తుతారు. ఒకరికో ఇద్దరికో ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ వస్తుంది. ఇక మిగతా వాళ్ళందరూ కూడా పరిగెత్తింది వేస్ట్. హల్లెలూయా. అట్లనే ప్రభువు చాలామందికి పిలుస్తాడు, చాలామందికి సువార్త ప్రకటింపబడుతుంది. పెద్ద పెద్ద సంఘాల్లో వేల మంది, లక్షల మంది ఉంటారు. కానీ దేవుని దగ్గరకు వెళ్ళేది చాలా తక్కువ మంది. ఎవరు వెళ్తారు అంటే ఆ దేవుని ఒక వాక్యాన్ని నెరవేర్చే వాళ్ళు వెళ్తారు. బాగా అర్థం చేసుకోవాలి. ఆ చర్చ్ నడిపే పాస్టర్ చాలా పెద్ద వ్యక్తి ఉండొచ్చు, సూటు బూటు ఉండొచ్చు, వాక్యం అంతా కూడా తెలిసి ఉండొచ్చు, ప్రార్థన చేస్తే మంత్రాలు దయ్యాలు కూలిపోవచ్చు, చచ్చిపోయిన శవం కూడా లేవచ్చు. ఆయన లోపల వాక్యం లేకపోతే ఆయన కూడా పరలోక రాజ్యానికి వెళ్ళలేడు. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. అంటే దేవుని ప్రియమైన వార్లారా, అంటే ఎంత ఘోరమైన పరిస్థితి మనకి ఉందో ఒకసారి ఆలోచించాలి. మన కంటికి కనిపించిందంతా లోకమని మనం అనుకునేకి లేదనమాట. హల్లెలూయా. కంటికి మనం ఏదైతే కనిపిస్తుందో అదే లోకము, అదే శాశ్వతమైనదని కాదు. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో మీరు ఎక్కడైనా చూడండి, సినిమాలు సీరియల్స్ చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇదే లోకం అనుకుంటున్నారు. హల్లెలూయా. ఒక సినిమాలో కావచ్చు, ఒక సీరియల్లో కావచ్చు, ఇద్దరు ఒక అబ్బాయి అమ్మాయి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి సంబంధించిన ఫొటోస్, వీడియో షూట్ ఇదంతా చూస్తూ ఉంటారు. సేమ్ అట్లనే డ్యాన్సు మనం పార్కులలో రోడ్ల మీద చేస్తే సమాజం ఒప్పుకుంటుందా? హల్లెలూయా. ఒకసారి మనం ఆలోచిస్తాం. అంటే మనకి సినిమాలో, యూట్యూబ్ షార్ట్స్లో ఉన్న విధానం వేరు, అసలు లోకంలో ఉన్న విధానం వేరు. ఇంకా కొన్ని సంవత్సరాలు అయిపోతే సేమ్ సినిమా లైఫ్ స్టైలే మన లైఫ్ స్టైల్ అని చెప్పి మన తర్వాత పుట్టిన వ్యక్తులు, మన పిల్లలు, వాళ్ళు మొత్తం దానికి అడిక్ట్ అయిపోతారు. సినిమాలో చెప్పే డైలాగులు, సినిమాలో ఉన్నట్టే, సినిమాలో డబ్బు ఖర్చు పెట్టినట్టే, సినిమాలో ఉన్నట్టే అభిమాని హీరో ఇట్లా చేసిండు కదా నేను కూడా ఇట్లా చేస్తా అనే స్థాయికి లోకము దిగజారిపోతుంది. హల్లెలూయా. అలాంటి వారందరూ కూడా నరకానికి వెళ్ళే బ్యాచ్. అయితే ఇక్కడ బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైతే దేవుని ఒక రాజ్యం కోసం పరిగెత్తుతారో, దేవుని కోసం ఏదో ఒకటి చేయాలి అని తపన పడతారో, నేను ఏమైనా పర్వాలేదు, దేవుని మనసులో ఆశ నేను నెరవేర్చాలి, దేవుడు నాకు జీవితం ఇచ్చాడు, ఆయన నన్ను కాపాడాడు, నన్ను పోషించాడు, నాకు కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, నాకు వేదన వచ్చినా నేను ఆ దేవుణ్ణి వదలను. నాకు సమస్యలు వస్తాయి అయినా దేవుని వదలను. నాకు రోగం వస్తుంది అయినా నేను దేవుడిని వదలను. దేవుడు నాకు ఏ దారిలో చూపిస్తున్నాడు, ఆ దారిలో నేను వెళ్ళిపోతా. అది కష్టమైన, నష్టమైన, మరణమైన దేవుని కోసం నేను ఎవరినైనా వదులుకుంటా అనే రేంజ్కి మనం ఎదిగినప్పుడు దేవుడు మనం చూసి సంతోషపడతాడు. లోకంలో 90-95% దేవునికి సపోర్ట్ చేసే వాళ్ళు లేరు. లోకానికి, సైతానికి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎట్లా ఉంటుందంటే, మరి మీరు ఇంత ప్రేయర్ చేస్తారు కదా, మీకెందుకు ఇట్లుంది అని అంటారు. నువ్వు ఎంతోమందికి ప్రేయర్ చేసినావు కదా, నీకెందుకు సొంత ఇల్లు లేదు, కనీసం ఒక ఇల్లు కూడా కొనలే అని చెప్తారు. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. మరి నువ్వు ఇంత నీతి నిజాయితీగా నడుస్తూ ఉన్నప్పుడు నీకెందుకు ఇట్లుంది? బైబిల్లో యోబు అనే రాజు గురించి మనం ఆలోచించినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి యోబు మంచి నీతి వచనాలు చెప్తూ ఉంటాడు. వాళ్ళ భార్య ఉండదు, పిల్లలు చచ్చిపోతారు, ఒంటి నిండా కుష్టి వ్యాధి ఉంటుంది. ఇంగ్లీష్ బైబిల్లో చాలా బాగా రాస్తాడు. నా శరీరానికి వస్త్రాలు ఎలా అయితే కప్పబడ్డాయో ఈ కుష్టి రోగంతో ఉన్న పురుగులు నా బాడీని కప్పినాయి అని చెప్తాడు. అంటే ఒక మనిషిని చూసినప్పుడు వస్త్రాలతో ఎట్లా అయితే ఉంటాడో యోబు భక్తుడు మొత్తం పురుగులతోటి ఆయన కప్పబడ్డాడంట. అంత చాలా భయంకరమైన డీగ్రేడ్ పొజిషన్ అనమాట. భయంకరమైన స్మెల్ వస్తుంటుంది, బాడీ అంతా దురదలేస్తుంటుంది, గీక్కుందామంటే చేతులు సగం అయిపోతాయి, ఆ పురుగులు చేతిని తినేస్తాయి, ఒంటి నిండా మొత్తం పురుగులతోనే ఉంటాడు, ఈగలతోనే ఉంటాడు. రాజ్యం పోయింది, భార్య పోయింది, పిల్లలు పోయిరు. హల్లెలూయా. వాళ్ళ ఫ్రెండ్స్ ఆయనను చూసి ఒకరోజు మొత్తం మాట్లాడరు, అరే ఏం మాట్లాడాలి అని చెప్పి. మళ్ళీ ఒక 15 రోజులు నువ్వు దేవుణ్ణి నమ్మితే నీకు ఇట్లెందుకు ఎన్నో ప్రశ్నలు వేస్తే కూడా అందరికీ జవాబు ఇస్తాడు. కానీ దేవుని యొక్క బార్డర్ నుంచి ఆయన పక్కకు జరగడు. తర్వాత ఏమైంది, మళ్ళీ దేవుడు అతన్ని ముట్టినప్పుడు ఆయన పోగొట్టుకున్నవన్నీ కూడా 1 సెకండ్లో దేవుడు ఇచ్చేసాడు. హల్లెలూయా. ఆయన రాజ్యం వచ్చేసింది, ఆయన భార్య వచ్చింది, ఆ భార్యకి తర్వాత పిల్లలు పుట్టారు, మళ్ళీ 10 మంది పిల్లల్ని కన్నదామె. పోగొట్టుకున్నవన్నీ కూడా. అంటే దేవుని ప్రియమైన వారలారా, నేను చెప్పే పాయింట్ ఏంటంటే, లోకంలో మనల్ని ఎవరైనా వదిలేస్తారు, దిగజారే పరిస్థితిలో మనం వచ్చే ఛాన్స్ ఉంటుంది, మరణం అంచులో కూడా మనం వెళ్తాము, కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టడు. ఎప్పుడు కూడా మనుషుల గురించి ఆలోచించి మనుషుల్ని సాటిస్ఫై చేయటం అనేది ఆపేయండి. మనుషులను మీరు ఎంత సాటిస్ఫై చేసినా వేస్టే. హల్లెలూయా. మనుషులు అంటే అందులో తల్లిదండ్రులు వస్తారు, కొడుకు వస్తాడు, పాస్టర్ కూడా వస్తాడు, నేను కూడా వస్తా. దేవుణ్ణి సంతోషపరచటం నేర్చుకోండి.
చాలా గొప్పగా ఉన్నతమైన స్థాయిలో దేవుడు తీసుకుపోతాడు. ఎందుకు మనం దేవుణ్ణి సంతోషపరచాలి అంటే, ప్రభు మన కొరకు చనిపోయాడు, ప్రభు మన కొరకు రక్తం కార్చిండు. ఆయన చనిపోవడం వల్ల మనకి పాప విమోచన దొరికింది. లోకంలో ఎక్కడైనా కానీ పాపమే ఉంది. పాపంలోకి వెళ్ళి విడుదల పొందాలంటే పాపం చేయనోడు రక్తం కార్చాలి, పాపం చేయని వ్యక్తి చనిపోవాలి. అందరు పాపం చేస్తూనే వచ్చారు. నా బిడ్డల కోసం నేనే చనిపోవాలి, నేనే రక్తం కార్చాలి అని చెప్పి ఆ దేవాది దేవుడు మనిషి అవతారం వేసుకొని వచ్చాడు. మనిషి ఎలా బ్రతకాలో చూపించాడు. శుక్రవారం చనిపోయాడు, ఆదివారం రోజు లేచిండు. హల్లెలూయా. మన కొరకే లేచిండు, మన కొరకే చనిపోయాడు, మళ్ళీ మన కొరకే తిరిగి వస్తున్నాడు. నేను మీ అందరికీ ఇల్లులు కట్టడానికి వెళ్తున్నా, పెద్ద కోట కట్టడానికి వెళ్తున్నా, ఆ ఇల్లులన్నీ కట్టిన తర్వాత నేను వస్తా అన్నాడు. హల్లెలూయా. ఎవరైనా కానీ బతుకున్నప్పుడు ఇల్లులు కడతారు, లేకపోతే ల్యాండ్లు ఏమైనా ఇస్తారు. చనిపోయిన తర్వాత ఎవరైనా కడతారా? చనిపోయిన తర్వాత కూడా మీరు నాతోటే ఉండాలి, మీ ఆత్మలు నాతోనే ఉండాలి, నాతోనే సంతోషంగా ఉండాలని చెప్పి చనిపోయిన తర్వాత కూడా మన గురించి ఆలోచిస్తున్నాడు. అట్లా మన గురించి ఆలోచించిన వ్యక్తులలో ఒకటే వ్యక్తి ఎవరు అంటే దేవుడు. దేవుడు అంత స్థాయి మనకి ఇస్తున్నప్పుడు, జస్ట్ ఆయన నమ్మి ఆయన బిడ్డలుగా మనం జీవించినప్పుడు మనకి పరలోక రాజ్యం ఇస్తా అని అంటున్నప్పుడు మనం ఎందుకు దేవుని గురించి ఆలోచించద్దు? మనం ఎందుకు మోకాల ప్రార్థన చేయకూడదు? మనం ఎందుకు దేవుని స్తుతించకూడదు? మనం ఎందుకు దేవుని గురించి ఎందుకు ఆలోచించకూడదు? దేవుడు విషయాల గురించి మనం ఎందుకు ఆలోచించకూడదు? దేవుని కోసం మనం చనిపోవటానికి ఎందుకు రెడీ అవ్వకూడదు? దేవుని కోసం మనం బతకటం ఎందుకు చేయకూడదు అన్నది నా యొక్క ఇంపార్టెంట్ పాయింట్. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే భూమి నాశనం అయిపోయింది, ఆకాశం కనబడతలేదు. దాని తర్వాత మనుషులందరూ కూడా కొండల తట్టు వాళ్ళు తల దాచుకున్న కొండలతో మాట్లాడుతున్నారంట, మమ్మల్ని చంపేసేయి, మేము బతికి ఇంకెంత లాభం. హల్లెలూయా. అంటే అంత భయంకరమైన దౌర్భాగ్యమైన జీవితము ఈ లోకంలో రాబోతుంది. జ్ఞానం గల వారు ఏం చేస్తారంటే దానికోసం పరిగెత్తుతారు. హల్లెలూయా. మనకు అవసరాలకి డబ్బు చాలా అవసరం, మనకు అవసరాలకి మనుషులు అవసరం, కానీ వీళ్ళందరికంటే దేవుడు ఇంకా అవసరం. బైబిల్లో ఏముందంటే, డబ్బు మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించకు, డబ్బును ఎక్కువ ప్రేమించకు, ఒకరోజు వాటికి రెక్కలు వచ్చి అవి నీ దగ్గరికి వెళ్ళి పారిపోతుంది అని చెప్పాడు. నిజమే, డబ్బు సంపాదిస్తాం, దేంట్లోనే పెడతాం, అది ఎగిరిపోతుంది. డబ్బు సంపాదిస్తాం, బ్యాంకులలో పెడతాం, బ్యాంకులో లూటీ అవుతుంది. బ్యాంకులో వెళ్ళి బ్యాంక్ లేపకుండా ఓన్లీ ఫోన్ ద్వారానే డబ్బులు కాజేస్తున్నారు.
డబ్బుల కోసం పిల్లలు తల్లిదండ్రులను చంపేస్తున్నారు. డబ్బుల కోసం మంత్రాలు చేస్తున్నారు, చేతబడి చేస్తున్నారు, ఓన్లీ డబ్బుల కోసం. హలో, పోనీ ఆ డబ్బు వారితో శాశ్వతంగా ఉంటుందా అంటే ఏమీ ఉండదు. మరి ఎందుకోసం పరిగెత్తుతున్నారంటే ఏమో తెలియదు. హల్లెలూయా. బైబిల్లో ఏమని చెప్తున్నదంటే, దేవుడు ఏం చెప్తుంటే, నా వైపు చూడండి, నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తా అంటున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అన్నాడు. ఈ మాట ఎవడు చెప్పాడు మన లైఫ్లో. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొను. ఈ మాట లైఫ్లో ఎవడు చెప్పాడు. ఏ తల్లి చెప్పదు, ఏ తండ్రి చెప్పదు, ఏ కొడుకు చెప్పరు, ఏ కూతురు చెప్పరు. ఎందుకంటే మన భారం మోయటం వల్ల కాదు, ఈ లోకంలో ఎవరి వల్ల కూడా కాదు, ఓన్లీ దేవుని వల్ల అవుతుంది. అలాంటి దేవుణ్ణి మనం మర్చిపోకుండా ఆ దేవుని కోసం మనం ఆలోచించాలి. నేను దేవుని కోసం ఏం చేసిన ఇన్ని సంవత్సరాలు అని ఆలోచించడం చాలా గొప్ప విషయం. అది జ్ఞానవంతుల లక్షణం. అది మనం అందరి గురించి ఆలోచిస్తాం కానీ దేవుని కోసమే ఆలోచించాం. పోనీ మనం దేవుని కోసం ఏమైనా చేయగలుగుతామంటే ఏమీ చేయలేం. దేవుని కోసం చేయటం అంటే ఆయన వాక్యాన్ని నెరవేర్చటం. ఆయన వాక్యము మనం చదువుకొని ఆ వాక్య ప్రకారం చేయాలి. వాక్యంలో ఏమని చెప్పిండు? ఓపిక కలిగి ఉండు అన్నాడు. అందరితో ప్రేమ కలిగి ఉన్నా అన్నాడు. సహించే భరించే తత్వాన్ని డెవలప్ చేసుకో అని చెప్పిండు. అంతం వరకు సహించువాడే ధన్యుడు అన్నాడు. వస్తాయి ఒత్తిడులు, వస్తాయి కష్టాలు వస్తాయి, రోగం వస్తుంది, పీక మీద కత్తి కూడా వస్తుంది. అయినా భరించి సహించి దేవుని వైపు చూస్తూ వెళ్ళాలి. దాని తర్వాత అందరి కోసం ప్రేయర్ చేయండి అన్నాడు. ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండండి, ఒకరి పాపాలు ఒకరు ఒప్పుకోండి, ఒకరి భారము ఒకరు మోపండి. మీరు నన్ను ఎలా అయితే ప్రేమిస్తున్నారో ఈ లోకంలో ఉన్న వ్యక్తుల్ని కూడా అలా ప్రేమించమన్నారు. హల్లెలూయా. జస్ట్ ఆ వాక్యాన్ని మనం చదివి దాన్ని ధ్యానం చేసి ఆ వాక్యం మన జీవితంలో మనం నెరవేర్చినప్పుడు దేవునికి మనం ఏదో ఒకటి చేసిన వారుగా అవుతాం. దేవుడు ఏం కోరుకుంటుండో నా వాక్యాన్ని నెరవేర్చాడు. మనం కూడా మన పిల్లలకి ఏమంటాం, నాకేమొద్దురా, నువ్వు మంచిగా ఉంటే చాలు, నువ్వు మంచిగా చదువుకుంటే చాలు, మంచి ఉద్యోగం వస్తే చాలు, నేను చెప్తున్నట్టు వింటే చాలు, నాకేమొద్దు, నువ్వు బంగారం చేయకు, నా కోసం ఇల్లు కట్టకు, ఏం చేయకు, నా మనసులో ఉంది నువ్వు మంచిగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం కొట్టాలి. మనం ఎట్లయితే అనుకుంటామో ఎన్నో పాపాలు తప్పులు చేసి ఇప్పుడే మాట్లాడి ఇప్పుడే తిరిగి ప్లేటు తిప్పే మనము ఎలా అయితే మన పిల్లల కోసం ఆలోచిస్తామో, దేవుడు నీతిమంతుడు, యథార్థవంతుడు. ఆయనకు కూడా కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ఆయనకు కూడా కొన్ని ఉన్నాయి మైండ్లో. దాన్ని మనం చేయటానికి ప్రయత్నం చేయాలి. దాన్ని చేయటంలో ఏంది అని అంటే బైబిల్ చదవటం, ఆ బైబిల్లో ఉన్న వాక్యాన్ని కొద్దిసేపు ధ్యానం చేయటం, ఆ బైబిల్ ఆ బైబిల్లో ఉన్న వాక్యము నా జీవితంలో నెరవేరుతుందా లేదా, నేను దాన్ని చేస్తున్నానా లేదా? చాలామంది క్రైస్తవులు బైబిల్ ఉన్న వాక్యం నెరవేర్చరు. ఆమె మంచి ప్రార్థనా పర్రాలు ఉంటుంది, కానీ భర్తకి సపోర్ట్ చేయదు, భర్త మాట వినదు. ఊకే దేవుడు దేవుడు దేవుడే అని అంటుంది. హల్లెలూయా. ఆమె మంచి ప్రార్థనా పర్రాలుగా ఉంటుంది, కానీ అన్ని అబద్ధాలు మాట్లాడుతుంది, బూతులు మాట్లాడుతుంది. మరి నువ్వు ఏమి దేవుని దగ్గర నేర్చుకుంది? హల్లెలూయా. ఎంత ప్రేయర్ చేసినా, ఎంత బైబిల్ చదివినా, మనకు దేవుడు ఏదైతే ధర్మం ఇచ్చిండో ఆ ధర్మాన్ని కూడా మనం నెరవేర్చాలి. భార్య ధర్మం ఇస్తే భార్య ధర్మము ఏదైతే ఉందో అది నెరవేర్చాలి. భర్త ధర్మం అయితే భర్త ధర్మంగా నెరవేర్చాలి. పిల్లలు అన్నప్పుడు తల్లిదండ్రుల పట్ల నెరవేర్చాల్సిన ధర్మం నెరవేర్చాలి. నాకు తల్లిదండ్రులు అవసరం లేదు, నాకు ఓన్లీ దేవుడే కావాలా, దేవుని ప్రకారమే ఉంటా, నేను తల్లిదండ్రుల్ని పట్టించుకోను, నా డబ్బులు ఏమి ఇయ్యను, వాళ్ళు ఎవరికి వాళ్ళు చస్తే చావని, వాళ్ళ సావుకు కూడా పోను అని అంటే అది దేవుడు ఒప్పుకోడు. హల్లెలూయా. ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు మనకు దేవుని వాక్యంలోనే ఉంటాయి. అంటే మనం అటు దేవుణ్ణి సాటిస్ఫై చేయాలి, ఇటు మన తల్లిదండ్రులు మనం ప్రేమించే వారిని సాటిస్ఫై చేయాలి. దేవుడు మనకి ఏదైతే ధర్మం ఇచ్చిండో, ఒక పెద్ద పెద్ద కొడుకు ధర్మం ఇచ్చిండు అనుకో, ఆ ధర్మం తీర్చాలి ఇంట్లో. పెద్ద కూతురు ధర్మం ఇచ్చిండు అనుకో, పెద్ద కూతురు ఏ విధంగా ఉండాలో ఆ ధర్మం తీర్చాలి, అంతే. చిన్న కూతురు ఇచ్చిండు అనుకో, చిన్న కూతురు ఏ విధంగా ఉందో ఆ ధర్మం తీర్చాలి. అలా ధర్మాన్ని తీరుస్తూ దేవుణ్ణి చూస్తూ మనం ఈ లోకాన్ని మనం ముగించాలి. అది దేవుని యొక్క ప్లాను, దేవుడు అది కోరుకుంటుంది. ఎందుకు అని అంటే ఈ లోకంలో అన్నీ కూడా ఒకరోజు నాశనం, ఏముండదు, మొత్తం పోతుంది. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. మనం చిన్నప్పుడున్న లోకం చూడండి, ఇప్పుడున్న లోకం చూడండి. చిన్నప్పుడున్న మనుషులు ఇప్పుడు లేరు. ఇప్పుడున్న మనుషులు ఇంకా కొన్ని రోజుల తర్వాత ఉండరు. ఒకరోజు మనం కూడా ఉండం. హల్లెలూయా. చిన్నప్పుడు మనం ఒక చెట్టు కింద ఆడుకుంటుండే, ఇప్పుడు ఆ చెట్టు లేదు. చిన్నప్పుడు చాలా పక్షులు కనిపించేవి, ఇప్పుడు కనిపిస్తలేవు. కాకులు కూడా కనిపిస్తలేవు. చిన్నప్పుడు తిన్న ఫుడ్ వేరు, ఇప్పుడున్న ఫుడ్ వేరు. చిన్నప్పుడు మనకున్న మంచి ఆరోగ్యం ఇప్పుడు లేదు. హల్లెలూయా. అంటే లోకంలో చాలా నాశనం అయిపోతుంది, నశించిపోతుంది. మన దగ్గర ఏదైతే ఉందో అది లేదు. మనకి చిన్నప్పుడు ఉన్న మంచి వెంట్రుకలు ఇప్పుడు లేవు, హెయిర్ లాస్ జరుగుతుంది. హల్లెలూయా. అంటే దేవుని ప్రియమైన వారలారా, ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు. ఒకరోజు అన్నీ కూడా వదిలేసి వెళ్ళిపోవాలి. ఆ వెళ్ళిపోయే మూమెంట్లో మనం భక్తి సాధన చేస్తూ ప్రభు తట్టు చూసినప్పుడు ప్రభు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.